ఎన్నికల ప్రచారంలో ప్రజల ఆదరాభిమానాలు చూస్తుంటే ప్రసన్నకుమార్ రెడ్డి గెలుపు తథ్యమనిపిస్తుందని కోవూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోదరుడి తనయుడు నల్లపురెడ్డి రాహిన్ రెడ్డి అన్నారు. ఇందుకూరుపేట మండలంలోని కొత్తూరు గ్రామంలో నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తనయుడు రజిత్ రెడ్డితో కలిసి ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాహిన్ రెడ్డి మాట్లాడుతూ ఏ గడప తొక్కినా ప్రసన్నకుమార్ రెడ్డికి తమ ఓటు వేస్తామని ప్రజలు హామీ ఇస్తున్నామని తెలుపుతున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు ఎప్పటికీ మరువరని పేర్కొన్నారు. ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో చొన్నవాడ ఆలయ చైర్మన్ మావులూరి శ్రీనివాసులు రెడ్డి, అబ్బిరెడ్డి, వాకాటి మహేష్, లేబూరు వెంకరెడ్డి, పూనమల్లి రామచంద్రయ్య, ఈదూరు విజయభాస్కర్, నెట్రంబాక శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడో తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో నాయకులు, కార్యకర్తలతో కలిసి, అదేవిధంగా కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తనయుడు నల్లపురెడ్డి రజత్ కుమార్ రెడ్డి గారితో కలిసి ఇంటింటి ప్రచారం చేయటం జరిగింది. ఇక్కడ ప్రజల స్పందన చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది. ప్రతి అవ్వ, ప్రతి తాత కూడా ఒకే మాట చెప్తున్నారు, ప్రతి నెల ఒకటో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు మాకు పెన్షన్ పంపిస్తున్నారయ్యా, మేము వేసేది ఫ్యాన్ గుర్తుకే అని. అమ్మ ఒడి తీసుకున్న ప్రతి తల్లి కూడా ఒకటే మాట చెప్తున్నారు, నా బిడ్డని గొప్పగా చదివిస్తున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నేను వేసేది ఫ్యాన్ గుర్తుకే అని. అదే విధంగా చేయూత తీసుకున్న ప్రతి తల్లి కూడా ఒకే మాట చెప్తున్నారు, సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మా అకౌంట్లో వేస్తున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము వేసేది ఫ్యాన్ గుర్తుకే అని. అదే విధంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత కార్పొరేట్ వైద్యం కూడా అందుతుందని ఇక్కడ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని, ప్రతి పథకం అందుతుందని కూడా ఇక్కడ ప్రజలు తెలియజేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం వేస్తుంది. అదే విధంగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరినీ రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. మా పెదనాన్నగారు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకి ఎంతో సేవ చేశారు. తన జీవితాన్నే కోవూరు నియోజకవర్గ ప్రజలకి త్యాగం చేశారు. నాలుగు దశాబ్దాల నుంచి కోవూరు నియోజకవర్గంలో నల్లపురెడ్డి కుటుంబం ఇంకా కొనసాగుతుందంటే అది కేవలం మేము నీతి నిజాయితీగా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేశాం కాబట్టే ఇక్కడ ప్రజలు మమ్మల్ని గెలిపిస్తున్నారు. ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నా, కరోనా కష్టకాలంలో కూడా మా పెదనాన్నగారు ప్రాణాలు తెగించి ఈ ప్రాంత ప్రజలకి సేవ చేశారు. ఆ రోజు కూడా ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా తిరగల. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ప్రాణాలు తెగించి కో కోవిడ్ సమయంలో ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలకి సేవ చేశారని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
మన జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు అండి. మన ప్రతి ఒక్క ఎమ్మెల్యేని గడప గడప పంపించి ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందిందా లేదా, వాళ్ళకి ఏమన్నా బాధలు ఉంటే తీర్చిన ఏకైక దమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మనం అందుకు చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్క పేదవాడు గురించి, ఆఖరికి ట్రిప్పర్ డ్రైవర్ల గురించి కూడా ఆలోచించే మహా మనసున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారండి. అలాగే మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు కరోనా టైంలో ఎంత పెద్ద విపత్తు వచ్చినా, ప్రాణాలకి హాని ఉందని తెలిసిన వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఆయన ఇంట్లో ఉండకుండా ప్రజలకు ఏమైపోద్ది అనేది ఆలోచించుకొని ప్రతి ఒక్క గ్రామం తిరిగి మనకి సంక్షేమ పథకాలు అందించి వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పి మెడిసిన్స్ పంపించి డాక్టర్లని అందుబాటులో ఉంచారండి. అలాగే మన మండల నాయకులు శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయన మనం ఏది అడిగినా కాదనకుండా మాకు డ్రైన్లు అయితే ఏమి, కరెంట్ అయితే ఏమి అన్నీ దగ్గరుండి చేయించారండి. మాకు సిమెంట్ రోడ్స్ అవన్నీ కూడా చేయించారు. ఇట్లా మన అందరూ ఉన్నారండి. మనకి రెండే రెండు ఓట్లు ఇస్తారండి. మన ఎమ్మెల్యే గారికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒక ఓటు అండి, మన ఎంపీ గారికి విజయసాయి రెడ్డి గారికి ఒక ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మనం సీఎం చేసుకుంటే ఈ సంక్షేమ పథకాలన్నీ ఇంటింటికి చేరుతాయండి. మొన్న మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి, ఒక్క నెలకే ముసలోళ్ళు బాగా ఇబ్బంది పడ్డారు. మన ఏరియాలో అయితే సట్టివారి కండికి నుంచి కొత్తూరు సచివాలయానికి మూడు కిలోమీటర్లు ఉంది. అవ్వాతాతలకి ఇచ్చే ఫింక్షను మూడు కిలోమీటర్లు తీసుకోవాలంటే ఆ వయసులో కష్టం కదా. అప్పటికి వాళ్ళు కొంతమంది వచ్చి ఇచ్చినారు. మంచానున్న వాళ్ళు మన సచివాలయ స్టాఫ్ వెళ్ళి ఇచ్చారు. అదే సచివాలయ స్టాఫ్ వాలంటీర్ వ్యవస్థ కానీ లేకుంటే వాళ్ళు ఎలా ఫింక్షన్ తీసుకుంటారు? ఒకసారి ఆలోచించండి. మన ఇంటికే పథకాలు చేరాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. జై జగన్, జై జగన్.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.